హెబ్రీ 11:32 ప్రకారము విశ్వాస వీరుల విషయంలోనూ దాంట్లో ఉన్న ప్రవక్తలు కూడా చాలామంది విశ్వాస వీరులుగా ఉంటూ వచ్చారు. వారిని కూడా మనం ప్రవక్తల్ని, బైబిల్లో ఉన్న ప్రవక్తల్ని ధ్యానించుకుంటూ వస్తున్నాం. గత వారంలో ఆమోస్ను గురించి విన్నాం. ఆమోస్ అంటే అర్థం ఏంటి? ఆమోస్ అంటే
భారము భరించు.
భారము భరించేవాడు, భారము భరించేవాడు, భారాన్ని మోయేవాడు. సో చివరికి ఎవరు వచ్చారంటే యేసుక్రీస్తు ప్రభువే మన పాప భారాన్ని అంతా మోసి మనకి పాప భారం నుండి విముక్తి దయచేశాడు, నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఈ జీవితం కూడా భారభరితంగా ఉన్నప్పుడు, మనం బాధలన్నింటినీ కుమ్మరించినప్పుడు, తప్పులు చేసిన వాటిని ఒప్పుకొని వాటి విషయమై క్షమాపణ పొందినప్పుడు దేవుడు తిరిగి సమకూరుస్తాడు, కోల్పోయిన వాటిని అన్నింటినీ కూడా ఇస్తాడు. అనేక సందర్భాల్లో మనం పొరపాట్లు చేసి దేవుని యొక్క ఆలోచన ప్రకారం కాకుండా, వాక్య ప్రకారం కాకుండా ఏదంటే అది మన ఇష్టానుసారంగా చేసేస్తూ ఉంటాం. దాన్ని బట్టి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతాం. ఆ ఇబ్బందులన్నీ కూడా మనకి జీవితంలో భారభరితంగా ఉంటాయి. సో అది లేకుండా మన జీవితాన్ని సరిదిద్దటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మన భారాన్ని భరించి మనల్ని విడిపించాడు. ఏదైనా మనం ఓబద్యా గురించి ధ్యానించుకుందాం. ఓబద్యా అంటే దైవ సేవకుడు, లేక ఇంకెవరండి, దేవుని ఆరాధించేవాడని అర్థం అన్నమాట. నిజ దేవుణ్ణి ఆరాధించేవాడు. సో ఆరాధన అనేది కొత్త నిబంధనలో సమరయ స్త్రీకి దేవుడు తెలియజేశాడు. సో ఎందుకంటే ఆరాధన లోకంలో నానా రీతులుగా జరుగుతుంది. దేవుడు ఒక్కడే. ఆ దేవుణ్ణి ఎరగకుండా కొండల మీద గుట్ల మీద ఆరాధించే అన్యజనులు ఉన్నారు. కొంతమంది ఇశ్రాయేలు సైతం కూడా విగ్రహాలు చేసుకుంటూ ఉన్నత స్థలాల్లో కొండలెక్కి గుట్టలెక్కి వారు ఆరాధిస్తూ వచ్చారు, అంటే పూజలు చేస్తూ వచ్చారు. అలాగా తర్వాత పాత నిబంధనని పాటించే వారంతా కూడా యెరూషలేము ఆలయంలో ఆరాధిస్తూ వచ్చారు. ఆ దినాల్లో ఆరాధన అంటే దహన బలి, దహన బలులు అర్పించేవారు, సమాధాన బలులు అర్పించేవారు. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఈ అన్యజనులు అర్పించే ఆరాధన కాకుండా, లేకపోతే యూదులు అర్పించే జంతు బలులు కాకుండా, ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఆత్మతో సత్యంతో ఏం చేయాలంటే ఆరాధన చేయాలి. ఆత్మతో సత్యంతో అంటే ఎటువంటి మెటీరియల్ లేకుండా, ఎటువంటి ఆబ్జెక్ట్ లేకుండా, అంటే దృశ్యమైన విగ్రహం ఏది లేకుండా, అది తర్వాత వస్తురూపకమైన ఆరాధన కాకుండా, వస్తురూపకమైంది కాకుండా, అంటే ఏం చేస్తారంటే కొబ్బరికాయలు కొట్టడం, లేకపోతే పాత నిబంధనల వారు జంతువుల్ని వధించటం, అవన్నీ కాదన్నమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు తన్ని ఆత్మతో సత్యంతో ఆరాధించలాగున తన శరీరాన్ని సజీవ యాగంగా మన కొరకు సమర్పించుకున్నాడు. ఎక్కడ? సిలువలో అర్పించుకున్నాడు. ఎందుకంటే మన పాప పరిహారం కొరకు. ఏ ఒక్కరూ కూడా మొట్టమొదటిగా దేవునితో సంబంధం లేకుండా దేవుని ఆరాధించలేరు. పాపులం గనుక మన పాపం మన దేవుని నుండి, సృష్టికర్త నుండి మనల్ని దూరపరిచింది. మనం పాపులం గనుక మన పాపం మనకి గుడ్డితనం కలిగజేసింది. పాపం చేయించిన వాడు సాతాను, ఆదాము. ఎప్పుడైతే చేయించాడో, వీరు విధేయత చూపించారో, అప్పుడు వారి ద్వారా మనందరికీ కూడా గుడ్డితనం వచ్చింది. నిజ దేవుడైన సృష్టికర్తతో సంబంధ సహవాసాలు కోల్పోయిన నరజాతి యావత్తుని కూడా తిరిగి రక్షించడానికి, తనతో సంబంధ సహవాసాలు ఇవ్వటానికి సృష్టికర్త అయిన దేవుడు నరుడుగా శరీరధారిగా వచ్చాడు. పాత నిబంధన బలుల ప్రకారం పాప పరిహారార్థ బలి ఒక జంతువుని అర్పించేవారు. ఇప్పుడు యేసు ప్రభు వచ్చిన తర్వాత తానే దేవుని గొర్రెపిల్లగా వచ్చి, బలిపశువుగా వచ్చి మానవాళి పాప పరిహారం కొరకు సిలువలో తను తాను అర్పించుకున్నాడు. రక్తము చిందించిందే పాపక్షమాపణ కలుగుదు కనుక తన అమూల్యమైన రక్తాన్ని కార్చాడు, పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. తద్వారా యేసుక్రీస్తు ప్రభులో మన పాపాలు కొట్టివేయబడ్డాయి. ఎప్పుడైతే మన పాపములను మనం ఆదాము ద్వారా సంక్రమించింది, మన క్రియల ద్వారా చేసిన తప్పులు పాపాలన్నింటినీ ఒప్పుకొంట ద్వారా దేవుడు క్షమించి యేసు రక్తములో కడిగి మనల్ని పవిత్రపరిచాడు. ఎప్పుడైతే మన పాపాలు క్షమించబడ్డాయో, కడగబడ్డాయో, అప్పుడు పరిశుద్ధాత్మ చేత మనం ముద్రించబడ్డాం. అప్పుడు క్రీస్తుని అంగీకరించిన వారంతా దేవుని పిల్లలయ్యారు. దేవుని పిల్లలైతే దేవుని రాజ్యానికి వారసులు. ఇప్పుడు ఏదో పరాయి వాళ్ళ కాకుండా మన దేవుని మనం తండ్రి అని సంబోధిస్తాం అన్నమాట. అదే తండ్రి అని సంబోధించి ఆ తండ్రికి మనకు కావలసినవన్నీ కూడా, ఎందుకంటే మనకు కూడా ఈ లోకంలో తల్లిదండ్రుల బాధ్యత ఉంది. పిల్లలు ఏం చేయాలి, ఎవరిని అడుగుతారు? వారి అవసరాలకి ఎంత స్వేచ్ఛగా అడుగుతారు కదా. అయితే మనం అన్నీ ఇస్తామా? అన్నీ ఏమిస్తాం అది ఆలోచిస్తాము. ఇది అది పాడు చేస్తుందా, మేలు చేస్తుందా, కీడు చేస్తుందా ఈ వస్తువు అని ఆలోచించి చేస్తాం అన్నమాట.
సో మనం కూడా పెద్దవారం అయినప్పటికీ కూడా బుద్ధి వివేచనలు సరిగ్గా ఉండవు. ఏదేదో అడుగుతూ ఉంటాం, ఏదేదో చేస్తూ ఉంటాం. అలా కాకుండా బైబిల్లో ఏమేమి అడగాలో విషయాలు భక్తుల ద్వారా మనం నేర్చుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కో రీతిగా దేవునికి ఏం కావాలో వారు అడిగారు అన్నమాట. అడిగి ఆ విధంగా పొందారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటిగా ప్రార్థన ఎవరు చేశారో తెలుసు బైబిల్లో? ఎవరు? సరే, నీ చెప్పేటప్పుడు ఎనోష్ బాగా చెప్పారు.
ఎనోషు. ఎనోషు.
చూడండి, ఎనోష్ పుట్టినప్పుడు ప్రార్థన చేశారు. దయచేసి పుట్టినప్పుడు ప్రార్థన చేశారు. చూడండి, ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం చదవండి దయచేసి గట్టిగా.
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను,
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను,
అతనికి ఎనోషు అను పేరు పెట్టెను.
ఎనోష్ అని పేరు పెట్టెను.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేత ఆరంభమైంది.
యెహోవా అప్పుడేమైంది?
ప్రార్థన చేత.
ఎప్పుడైతే ఎనోషు పుట్టాడో, ఎనోషు పుట్టినప్పుడు అప్పటి నుంచి ప్రార్థన షేత్ అన్నమాట. షేతు ఎవరి స్థానంలో ఇవ్వబడ్డాడు? హేబేలు స్థానంలో ఇవ్వబడ్డాడు కదా. కయీను బతికే ఉన్నాడు, ఎందుకు దుష్టుడు ఎవరిని? నీతిమంతుడిని చంపేశాడు. హేబేలు నీతిమంతుడు, ఇద్దరు ఒక తల్లిదండ్రుల కుమారులే, అన్నదమ్ములే. పెద్దవాడు చిన్నవాడిని చంపేశాడు. ఆ కారణం చేత ఇప్పుడు భూమి మీద నీతిమంతులు ఎవరు లేరు, పిల్లలు సంతానం. ఆయన చెడిపోయాడు, ఇంకెవరు లేరు. అందుకే తన స్థానంలో ఇప్పుడు షేతునిచ్చాడు. షేతు భక్తిపరుడు అన్నమాట. అక్కడి నుంచి ప్రార్థన అనేది ఆరంభమైంది. ఎందుకు ఆరంభమైందంటే అనీతిమంతులు నీతిమంతులు హింసించేవారుగా ఉన్నారు. సాతాను కూడా మనుషుల్ని మోసగించేవాడుగా ఉన్నాడు. ఆ కారణం చేత సాతాను యొక్క కుతంత్రాల నుంచి తప్పించుకోవటానికి, దేవునికి విధేయులుగా అనుకూలంగా ఉండటానికి, తర్వాత ఇటువంటి దుష్టులైన వారి నుంచి కాపాడటానికి ఏం చేశాడంటే వాళ్ళు ప్రార్థన అనేది మొదలుపెట్టారు. అప్పటి నుంచి కూడా ఇదే జరుగుతుంది, ఇదే నాళ్ళు కూడా జరుగుతుంది. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు పాపులందరిని రక్షించడానికి పాపులైన వారే యేసు ప్రభుని ఏం చేశారు? నీతిమంతుడైన యేసు ప్రభుని సిలువేసి సంహరించారు. సో మనమంతా కూడా రక్షణ పొందాం. మనం రక్షణ పొందిన మనం షేతు స్థానంలో ఉంటాం. రక్షణ లేని వారంతా కయీను స్థానంలో ఉంటారు. సో కాబట్టి ఇప్పుడు నుంచి మనం ప్రార్థన ద్వారా మనల్ని ఏం చేస్తాం? మనం భద్రం చేయబడతాం అన్నమాట. అంత మాత్రమే కాదు, ప్రార్థన భక్తులు ఏ ఏ విషయాలు చేశారు, ఈ ఆలోచన ఈ తలంపును బట్టి మీరు చూసుకోవచ్చు అన్నమాట. అట్లాగే హన్నా ప్రార్థన చేసింది. దేని కొరకు ప్రార్థన చేసింది? అన్న సవితి తన్ను దెప్పుతుందని, తన్ని ఆయాసం దుఃఖం కలుగజేస్తుందని, తన పిల్లలు ఉన్నారు అన్నాకి లేరని ఆ విధంగా చేస్తున్నప్పుడు ఏటేటా వెళ్ళి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు బలులు అర్పించింది. దేని కొరకు? నా ఈ అవమానం నాకు పోవాలి అని, అంటే నాకు పిల్లలు పుట్టాలి అని చేసింది. అయితే దేవుడు దాన్ని అంగీకరించలేదు, తన బలులను అంగీకరించలేదు. ఎప్పుడైతే అర్థం చేసుకుని దేవుని మందిరంలో సేవ సరిగ్గా జరగట్లేదు, అపవిత్రంగా జరుగుతుంది, ఏలీ సేవ చేయలేకపోతున్నాడు, ఏలీ కుమారులు దుర్మార్గులయ్యారు. సో కాబట్టి ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నాకు ఒక మగ పిల్లవాడిని, ఎందుకు దేవుని మందిరంలో ఎవరు సేవ చేయాలి? యాజక స్థానంలో ఒక మగ పిల్లవాడిని, వాని జీవితకాలం అంతయు తన నెత్తి మీదకి క్షౌరపు కత్తి రాదు, నీకు పూర్తిగా సమర్పిస్తాను అని ఇప్పుడు ఏమైంది, దేవుని విషయాల్ని దృష్టించి అడిగింది. వెంటనే దేవుడు ఏం చేశాడు? ప్రార్థన అంగీకరించాడు. వెంటనే సంతోషంగా వెళ్ళిపోయింది, సంసారం చేసింది. తర్వాత శుభవార్త వచ్చింది, గర్భవతి పిల్ల బిడ్డని కన్నది. ఏం పేరు పెట్టింది? సమూయేలు. సమూయేలు అంటే అర్థం ఏంటి? ప్రార్థన అనే, ప్రార్థించి పొందింది అన్నమాట. ఎవరిని ప్రార్థించింది? అంతకుముందు తన అవమానం పోవాలని ప్రార్థించింది, తన స్వార్థం కొరకు బలులు అర్పించింది, అందుకని అవి నెరవేరలేదు. ఆ సౌలు ఎంత నమ్మకంగా దేవుని సేవ చేశాడు? సమూయేలు ఎంత నమ్మకంగా సేవ చేశాడు? ఈ ఓబద్యా పేరులో ఉన్న గుణాలన్నీ కూడా ఎవరిలో ఉన్నాయి? ఎందుకంటే తప్పులు చేసేవారిని కూడా తను గద్దిస్తూ వచ్చాడు. వారు తప్పులను ఎంత మాత్రం కూడా అంగీకరించిన వాడు కాడు. సేవకులు అంటే అలాగ ఉండాలి. తాను క్రీస్తుని పోలి నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏమైనా పొరపాట్లు జరిగినప్పుడు దాన్ని ఒప్పుకొని సరి చేసుకోవాలి తాను కూడా. ఏదైనప్పటికీ కూడా విశ్వాసులందరికీ మందకి మాదిరికరంగా ఉండేది చూపించాలన్నమాట. అలాగే ఓబద్యా నామంలో ఉందన్నమాట, దేవుని సేవకుడు ఓబద్యా. సో నమ్మకంగా ఉండాలి, ఆరాధించేవాడుగా ఉండాలి. దేవుని సేవ నమ్మకంగా ఇతరులకి దేవునికి మహిమ, ఇతరులకి క్షేమం కలిగేటట్టుగా ఉండాలి. సో అలాగా సమయాలు కూడా చేస్తూ వచ్చాడు. అట్లా సొలొమోను కూడా అడిగాడు. ఎందుకంటే ఎప్పుడైతే తను దావీదు స్థానంలో తన్ని ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాడు దేవుడు, వెంటనే తాను అడిగింది ఏంటి? మొట్టమొదటిగా దేవుని ఆరాధించాడు. 1000 దహన బలులు అంటే 1000 స్తోత్ర బలులు అర్పించి 1000 సార్లు 1000 మాటలతో స్తుతించి దేవుణ్ణి నన్ను గొప్ప చేశాడు. వెంటనే దేవుడు ఏం చేశాడంటే ఆరాధనకు మెచ్చుకుని, నాయన నీకేం కావాలని రాత్రి వేళలో స్వప్నమందు అడిగినప్పుడు, నాకు నా శత్రువు ప్రాణాలొద్దు, లేకపోతే నాకు ఇది కావాలి అది కావాలని అడగలేదు. ఏమడిగాడండి? విస్తారమైన నీ ప్రజల్ని, జ్ఞాన వివేచనలు కలిగిన నీ ప్రజల్ని పరిపాలించుటకు నాకేం కావాలండి? జ్ఞానం కావాలి. అర్థమైందండి? సో కాబట్టి ఆ విధంగా ఈనాడు సేవకులు కూడా ఏం కావాలి? దైవికమైన జ్ఞానం కావాలి. ఇప్పుడు సంఘం అనేటప్పుడు 10 మంది, 20 మంది, 100 మంది ఉన్నప్పుడు ఒకరి ఆలోచనలు ఒక రకంగా ఉంటాయి, ఒకరి జ్ఞానం ఒక రకంగా ఉంటుంది, ఏదేదో చేస్తూ ఉంటారు. సో వీరందరినీ డీల్ చేయాలంటే ఈయనకేం కావాలి? దైవికమైన జ్ఞానం. దేవుడు అందరినీ డీల్ చేయగలడు కదా. దేంతో చేయగలడు? తన జ్ఞానంతో చేయగలడా? చేయగలడు. సమస్తాన్ని డీల్ చేయగలడు. ఆ డీల్ చేసే జ్ఞానం ఎవరికి ఉండాలండి? సేవకుడికి ఉండాలి. ఓకే, అట్లా కాబట్టి అలాగా అడిగాడు, ఇచ్చాడు. సో మనం దేవుని సేవ చేసేటప్పుడు, దేవుని బిడ్డలుగా ఉండేటప్పుడు, ఈ లోకంలో వివేచన కలిగి ఉండేటప్పుడు, ఇప్పుడు దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడే, దేవుని సేవ చేసినప్పుడే మన జీవితం ధన్యంగా ఉంటుంది. కానీ హన్నా జీవితం ఎప్పుడు ధన్యరాలైంది ఆమె? ఎప్పుడైతే దైవ చిత్తానుసారంగా ప్రార్థన చేసి ఒక కుమారుని నేను నీకు సేవకు అర్పిస్తాను జీవితకాలం అని చెప్పిందో అంటే ధన్యమైపోయింది. అక్కడ ఇప్పుడు ఎవరు సుపీరియరు? పెనిన్నానా హన్నానా? ఎందుకంటే స్పిరిచువల్. మనం కూడా ఇంకా పాత హన్నాలాగా ఉంటాం, కానీ మార్పు చెందిన హన్నాలాగా ఉండేది చాలా తక్కువ మంది ఉంటారు. ఈవెన్ యవనస్తులు కూడా అట్లా తయారు. ఎంత గుద్ది గుద్ది రుద్ది రుద్ది చెప్పినప్పటికీ కూడా, ఎందుకంటే శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎక్కడెక్కడికో డైవర్ట్ అవుతాం, శరీర క్రియలకి వెళ్ళిపోతాం, రాత్రి నిద్రపట్టలేదు అంటాం, 10:30కి లేస్తాం, అక్కడే అయిపోయింది మనసు. సరే, వేకువనే లేచి దేవుని ఏం చేయాలి? స్తుతించేది నేర్చుకోవాలి. కొద్దిగా ముఖం అది శుభ్రం చేసుకుని దేవుని ఏం చేయాలి? ఆరాధించాలి. దైవికమైన కార్యకలాపాల క్రియలకి ప్రథమ స్థానం. అట్లా ఇచ్చినప్పుడు మన జీవితం ఆత్మీయంగా ఫలభరితంగా ఉంటుంది, భౌతికంగా ఉంటుంది. సమస్యలు వచ్చినప్పటికీ కూడా అది డిసిప్లిన్ చేయడానికి అనుమతిస్తాడు. దాన్ని బట్టి మనం ఏం చచ్చిపోం, ఏం కాదు. అయితే సరి చేసుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు మన తప్పులు ఏంటో తెలుసుకుని సరి చేసుకోవాలి. కాబట్టి అది శిక్ష కాదు, కానీ అది క్రమశిక్షణ కొరకు చేసే శిక్షణ అన్నమాట. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఓబద్యాలోకి మనం వచ్చినప్పుడు మొదటి వచనం ఓబద్యా ఎవరి గురించి రాశాడు అంటే చూద్దాం. మనం ఇక్కడ చూసుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మొదటి వచనం ఓబద్యాకు కలిగిన దర్శనం.
ఎదోమును గురించి ప్రభువు యెహోవా సెలవిచ్చినది. యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను. ఎదోము మీద యుద్ధము చేయుదుము రండని
చేయడం లేని
లెండని జనులను రేపుటికై దూత పంపబడి ఉన్నాడు. నేను అన్ని జనుల్లో నిన్ను అల్పునిగా చేసితిని, నీవు బాగా తృణీకరింపబడదు. అత్యున్నతమైన పర్వతము మీద నీవు ఆసీనుడు అయ్యుండి కొండ సందుల్లో నివసించువాడా? నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునేవాడా? నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తైన నివాసం చేసుకుని నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను, అచ్చటి నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఇక్కడ ఎదోము గురించి, ఎదోముకి జరిగే తీర్పు విషయంలో దేవుడు ఓబద్యాకు ఈ దర్శనం ఇచ్చాడు. ఓబద్యా ఎదోము అంటే ఎవరో తెలుసు? యాకోబు యొక్క అన్న, అతని ఏశావు. ఎదోము అంటే అర్థం ఏంటంటే ఎర్రని కూర తిన్నాడు కాబట్టి, ఎర్రని కూర ఆశించినాడు కాబట్టి అతనికి ఎదోము అని పేరు కూడా పెట్టారన్నమాట. ఎదోము అంటే ఎర్ర ఎర్రని కూర చాలా రుచిగా ఉంది అన్నాడు అన్నమాట. కాబట్టి ఏమైంది, మనకు కూడా అంతే, మసాలా అంటే ఎర్ర ఎర్రగా కనపడితే కూర కదండి. తర్వాత కొంత వయసు అయిన తర్వాత ఏమవుతుంది, అల్సరు పల్సరు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఓకే అండి. అందుకనే సో ఇక్కడ ఎదోము వారి గర్వాన్ని బట్టి, తర్వాత వారి అతిశయాన్ని బట్టి, వారు ఉన్నతమైన పర్వతముల మీద అంటే గర్వానికి గుర్తుగా ఉందన్నమాట. వారి దృష్టి ఎప్పుడు కూడా లాఫ్టీగా ఉంటుంది, చాలా ఉన్నతంగా ఉంటుంది, అది భౌతికంగా ఉంటుంది. వారేదో మేము పరాక్రమశాలం అంటారు. చూసారా, ఎదోము కూడా ఏం చేశాడంటే మారు మనసు పొంది, దీన మనసు పొంది, యాకోబు తన మామ దగ్గర నుంచి, అక్కడే మామ దగ్గర నలగొట్టబడి విరగొట్టబడి కొంతవరకు ఎంతో మళ్ళీ భయంతో తిరిగి వచ్చినప్పటికీ షెకెముకి కనానికి అన్న భయం ఇంకా పోలేదు. నేను ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన తర్వాత ఇప్పుడు నన్ను ఎట్లా అని తెలుసుకుని బాగా చంపేస్తాడు, ఎందుకంటే నా మీద పగ పెట్టాడు. ఏంటని తన తీర్మానం, నా తమ్ముడు నేను చంపుతా, అదొకటే తీర్మానం. ఎవరిది? ఎదోముది, అంటే ఏశావుది. ఏశావు ఎవరు? యాకోబు యొక్క అన్నది.
అప్పుడు ఈయన ఏం చేశాడంటే ఆయన్ని శాంతింపజేయటానికి, సమాధాన పడటానికి బహుమతులు ఇచ్చి తన పనివారిని పంపించాడు. పంపిస్తే ఈ మాటలు చెప్పిన వెంటనే నీ తమ్ముడు ఈ విధంగా క్షేమంగా వచ్చాడు, ఈ బహుమానాలు ఇచ్చాడు, శాంతించు అని చెప్తే వినలేదు. 400 మందితో ఆయుధాలు పట్టుకుని, కర్రలు పట్టుకుని ఈయన సంహరించాలని బయలుదేరాడు అన్నమాట. ఓకే, అప్పుడు ఏం చేశాడండి దేవుడు? తన తుంటిని పెనూయేలు పోరాటంలో దేవుడి దేవదూత ఏం చేశారంటే తన తుంటి నరాన్ని విరగొట్టాడు, కుంటివాడిగా చేసి తన సొంత శక్తి మీద ఆధారపడకుండా ఇటు అటు పారిపోకుండా అలాగా తన్ని దేవుడే యాకోబును జయించి, యాకోబు కూడా దేవునితో పోరాడి, నీవు ఆశీర్వదిస్తాను కానీ నేను నిన్ను విడిచిపెట్టను. అట్లా ఆశీర్వాదం పొందే వరకు కూడా విడిచిపెట్టలేదు. అలా తర్వాత 400 మందితో వచ్చిన ఏశావు ఏం చేశాడండి? ఎవరు ఏం చెప్పకుండానే తమ్ముడు మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏడ్చాడు. వేసిన వెంటనే అప్పుడు ఇద్దరు సమాధాన పడ్డారు. అందుకని అక్కడ ఏముందండి? ఒకని ప్రవర్తన యెహోవాకు ఇక శత్రువులను మిత్రులుగా చేస్తాడు. సామెతలు 16:7 ఉంటుంది. అందుకనే తన మన ప్రవర్తన దేవుని ఎడల ప్రీతికరమైనప్పుడు మన శత్రువులు ఏమవుతారు? దేవుడే మార్చాలి. రాజుల హృదయాలు సైతం, రాజులు కూడా ఫలానా వారిని దానియేలుని, షద్రకుని, మేషాకుని చంపేస్తాం అన్నారు. చంపగలిగారా? ఏ ఎవరి చేతిలో ఉంటుందండి? మన సంగతులన్నీ అదే మనం ప్రకృతి సంబంధంగా ఆలోచించినప్పుడు మనం విశ్వాసంతో జీవించం, ప్రభు మీద ఆధారపడడం, ఆ ప్రవర్తన సరి చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మన ప్రవర్తన దేవుని దృష్టిలో సరిగ్గా ఉన్నప్పుడు ఎటువంటి శత్రువు అయినా సరే ఏదైనా సరే సరి చేస్తాడు. లేదు టైం అయిపోయింది ఇప్పుడు నాలాంటి వాళ్ళు అనుకోండి, ఏదో ఒకటి అనుమతిస్తాడు, అయిపోయింది. నా పని అయిపోయే వరకు. ఇప్పుడు మీరు ఇంకా ఏమైనా ప్రాయంలో ఉన్నారు, మీ పని ఇంకా ఉందా లేదా? నా పని అయిపోయిందా ఉందా? ఉంది. ఎంతవరకు ఉంది తెలియదు. ఉన్నంత వరకు నడుస్తుంది, తర్వాత ఏమవుతుంది? అంతే. కాబట్టి ఈ సత్యాలు మనం నేర్చుకుని దైవికంగా దేవుని సేవ చేయాలి. దేవుని సేవ ఎన్ని రకాలుగా చేయాలి చెప్పండి? ఎదోము వంటి గర్వం మనలో ఉండకూడదు. యాకోబులో వచ్చిన మార్పు వంటి మార్పు మనకి రావాలి. సో ఓబద్యా ద్వారా దేవుడు వారికి కలుగజేసేది నేర్పిస్తూ వచ్చాడు. తర్వాత 16వ వచనం చదవండి. ఓబద్యా, మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు, తాము ఇక నిన్నడు నుండని వారైనట్లు వారేమీయో మిగలకుండా త్రాగుదురు. అయితే 17వ వచనంలో వారు చేసే క్రియల గురించి చెప్తున్నాడు. తర్వాత 17వ వచనంలో, అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకొనిన వారు దాని మీద నివసింతురు, యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించు కొందురు. మరియు యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు సంతతి వారు మంటయు అగుదురు. ఏశావు సంతతి వారు వారికి కొయ్యలుగా ఉందురు, కొయ్యకాలుగా ఉందురు. ఏశావు సంతతి వారిలో ఎవడనూ తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిని
వారి మీద మండి
మండి వారిని కాల్చుదురు. కాబట్టి ఎవరికి విజయం, ఎవరి ద్వారా నష్టం వస్తుంది? ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారండి? వారికి మంటగా ఉంటారు. దేవుడు వీరి ద్వారా వారికి తీర్పుతూ ఉంటారు. కాబట్టి శరీరానుసారుల కంటే కూడా ఎప్పుడూ ఆత్మీయంగా ఉండేవారే సుపీరియర్. ఎందుకంటే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. కాబట్టి శత్రువు కొంతకాలం తోక ఆడించినప్పటికీ ఆ తోక వీళ్ళ ద్వారానే కట్ చేస్తాడు. వీళ్ళకే ఎక్కువ బలం అన్నమాట. దేవుడు నాకు తోడుగా ఉంటే నాకే ఎక్కువ బలం కదా. శరీరసారంగా ఉంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి బలం కాదు. కాబట్టి ఇశ్రాయేలే వారిని కాల్చేస్తారని, మంటగా ఉంటారని ఆ విధంగా ఈ యొక్క ఓబద్యా ద్వారా మనం తెలుసుకున్నాం. అంతకుముందు కూడా ఓబద్యా ధ్యానించుకున్నాం. సరే, ఇప్పుడు ఓబద్యా పేరుని బట్టి ఏముందండి? ఓబద్యా కూడా ఇటువంటి రీతిగా తను ప్రవచించి సాహసోపేతంగా అటు ఎదోమీయులకు ఇటు ఇశ్రాయేల్కి కూడా ఈ సంగతులను తానేం చేశాడు, తెలియజేశాడు. సో కాబట్టి ప్రార్థన చేద్దాం. మనం కూడా ఓబద్యా వాళ్ళు ఎలాగ ఉండాలి? దేవుని సేవ చేయాలి, నమ్మకంగా చేయాలి. ఇంకేం చేయాలి? దేవుని ఆరాధించాలి. ఎట్లా ఆరాధించాలి? ఇప్పుడు కొత్త నిబంధన ఆత్మతోనూ సత్యంతో. కాబట్టి సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేసింది. దేవుని వాక్యంలో యేసు ప్రభు సత్యరక్షకుడు. కాబట్టి ఆ యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాం. ఆ తర్వాత వాక్యం నేర్చుకుంటున్నాం, సర్వసత్యంలోకి నడిపిస్తున్నాడు, పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడ్డాం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పే ప్రతి మాటలు ఏమంటే ఏమై ఉండాలి? సత్యం. ప్రభువా, నా కొరకు ప్రాణం పెట్టావు, రక్తం కార్చావు, నన్ను విమోచించావు, రక్షించావు. సత్యమా అసత్యమా?
అది సత్యం. ఆత్మతో అంటే అర్థం ఏంటి? భౌతికమైన రూపాన్ని కాదు, అర్థం కనిపించే దాంతో కాదు, తర్వాత కనిపించే వస్తువులతో కాదు. అది ఆత్మ సంబంధమైన ఆరాధన. సో ఆ విధంగా మనం కూడా దేవుని సేవ చేద్దాం, ఆరాధన ద్వారా చేద్దాం. నమ్మకంగా ఉండి ఏ ఏ విషయాల్లో మనం దేవునికి సమర్పించుకోవాలని దేవుని సేవ చేయాలి. శరీరాలే కానీ ఇంకోటి ఇంకోటి ఆ విధంగా చేసి శరీరులు ఎదోము వంటి శరీరాలు అందరి మీద కూడా మనం విజయం పొందాం. మన సొంత శరీరం మీద ఎదోము ఉంటాడు, యాకోబు ఉంటాడు. దేంట్లో అండి? మన శరీరం. అందుకనే మనలో ఉన్న మన ఆత్మీయ జీవితము మనలో ఉన్న ఎదోముకి మంటగా ఉండాలి, అది వాడు దహించబడాలి. ఓకే, సో ఆ విధంగా ఉన్నట్లుగా మనం ప్రార్థనలోకి వెళ్దాం.